మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ వద్దనైతే ఉన్నాము. ఇక్కడకైతే జిల్లా పారిశ్రామిక మత్స్య సంఘం అధ్యక్షులుగా చొప్పరి రామచంద్రం గారు అయితే ఎన్నికయ్యారు. ఆ సందర్భంగా అయితే మనమైతే ఇక్కడికి వచ్చాము. వారు కూడా ఇక్కడ ఉన్నారు. మిగతా విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈరోజు జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం నూట పదహారు సంఘాలు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాయి. అందులో నూట పదహారు సంఘాలలో అందరు అధ్యక్షులు నన్ను ఆశీర్వదించి జిల్లా చైర్మన్గా నన్ను అనగా చొప్ప రామచంద్రంను ఎన్నుకున్నారు. మరియు మా మిత్రులు ఉప అధ్యక్షులుగా శేఖర్ గారిని, నాతోని మొత్తం పదకొండు మంది డైరెక్టర్లను ఈ రోజుకి ఎన్నిక కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్క మత్స్యకార సహకార సంఘాలకు నా వంతుగా చేరవేస్తానని, ప్రతి మత్స్యకారుని ఏదో విధంగా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత చేప పిల్లలు కానివ్వండి, మరియు ప్రభుత్వం నుండి వచ్చే లావా మనకు ఏవైతే సబ్సిడీ నుండి వచ్చే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి సంఘానికి అందజే నా వంతుగా అందజేస్తానని మీ ముందు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంఘానికి నేను మేలు చేస్తానని, ప్రతి సంఘాన్ని నా వంతుగా నేను అభివృద్ధి చేస్తానని మీ ముందు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మత్స్యకారుల విభాగంలో ఇవాళ సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అధ్యక్షులుగా చొప్పరి రామచంద్రమన్న మరియు ఉపాధ్యక్షుల ఉపాధ్యక్షులుగా అంబటి శేఖర్ గారిని మరియు మిగతా తొమ్మిది మంది డైరెక్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి గెలుపొందిన ప్రతి డైరెక్టర్కు మరి చైర్మన్, వైస్ చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వీళ్ళు ఎవరైతే డైరెక్టర్గా చైర్మన్, వైస్ చైర్మన్గా గెలుపొందడం జరిగిందో వాళ్ళు ప్రతి మత్స్యకారులకు చేదోడు వాదోడుగా ఉండి అందరి సాధక బాధకాలు చూసుకుంటూ మన జాతి గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు సాగిపోతే మరి అందరికీ చాలా సంతోషకరంగా ఉంటుంది. ముఖ్యంగా చెరువులలో కావచ్చు, ప్రతి గ్రామాలలో చాలా సమస్యలు ఉన్నాయి. మరి మన పెద్దలు వీళ్ళందరూ కలిసి వీళ్ళు ప్రతి దాన్ని కూడా పరిష్కరిస్తే బాగుంటుందని నా యొక్క విన్నపం.
మత్స్య పారిశ్రామిక శ్రామిక సహకార సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్నికలలో అధ్యక్షులుగా శ్రీ చొప్పరి రామచంద్రన్ గారు, ఉపాధ్యక్షులుగా నేను అనగా శ్రీ అంబటి శేఖర్ గారు మేము ఎలక్షన్ ఎలక్టెడ్ కావడం జరిగింది. కావున మేము రానున్న రోజుల్లో ప్రతి ఒక్క మత్స్యకారునికి మేము ఎల్లప్పుడూ తోడ్పాటుగా ఉండి వారి అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సో చూసారు కదండి, ఆ, చొప్పరి రామచంద్రం గారు అయితే చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. కెమెరామెన్ విజయ్తో నేను మిశ్రవంతి, సుమన్ టీవీ.